పరమీసం ఇది ఆంధ్రుడి రోషం రారమ్మని పిలుస్తోంది తెలుగు దేశం నీలాకాశం నీ కదిశేషం నిప్పులపై నడిపించరా నీ ఆవేశం పిడికిలిలో పట్టరా పిడుగుల శబ్దం దారులకే నెరపరా దాచిన యుద్ధం కటర నూవు కత్తు పసుపు జండా జట్టు

Ya స్వర్ణాంధ్రకు అర్థం నువ్వు ఆవేశం నువ్వు చంద్రబాబు స్వర్ణాంధకు అర్థం నువ్వు త్యాగం పాడే రాగం నువ్వు దక్షతతో ఎదిగిన క్రమశిక్షణ స్వార్థం లేని యుద్ధం నువ్వు ఇరువైపుల పార్టీకి ఇసువు నువ్వు పల్లె నుండి ఢిల్లీ దాకా పార్టీ దర్పం నువ్వేలే ఎల్లలు లేని చైతన్యానికి అల్లిన పల్లవి నువ్వేలే తిరుగులేని